డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ఆదివారపుపేట గ్రామంలో మండల బీజేపీ అధ్యక్షులు ఆకేటి శ్రీకృష్ణ, మండల బీజేపీ సేవా పక్వాడా కన్వీనర్ హసన్ బాదా, గ్రామ సర్పంచ్ నాగిరెడ్డి సతీష్రావు, సేవా పక్వాడా కో కన్వీనర్ తోలేటి సూర్య తదితర బీజేపీ నాయకుల ఆధ్వర్యంలో ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆదివారపుపేట చేనేత సొసైటీలో స్థానిక బీజేపీ నాయకులు చేనేత ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేశారు. అనంతరం బీజేపీ నాయకులు గ్రామస్తులచే ఆత్మనిర్భర్ భారత్ స్వదేశీ సంకల్ప ప్రతిజ్ఞ చేయించి తగిన జీఎస్టీ గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రధాని మోదీ, దేశ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్లకు బీజేపీ నాయకులు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ నాయకులు బీవీ బిఎల్ నారాయణ, కూటమి నాయకులు, మండల యువమోర్చా నాయకులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మరియు స్వదేశీ ఉత్పత్తులని వినియోగిస్తాను. అలాగే దేశీయ పర్యాటక ప్రాంతాలకు ప్రాధాన్యత ఇస్తాను. భారత్ అందరికీ నమస్కారం అండి. మన ప్రధాని మోడీ గారు ప్రతి సామాన్యుడికి కూడా ధరలు అందుబాటులో ఉండే విధంగా జిఎస్టీని తగ్గించడం జరిగింది. ఈ జిఎస్టీ ఇదివరకు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నదాన్ని ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ తీసుకురావడం, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నదాన్ని ఫైవ్ పర్సెంట్, కొన్నిట్ల మీద అయితే అసలు జీరో జిఎస్టీని విధించడం జరిగింది. ఇది చాలా శుభపరిణామం. మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఎప్పుడు ధరలు పెరుగుతున్నాయని విన్నాం కదా తప్ప ధరలు తగ్గాయనేది మాట ఎప్పుడు వినలేదు. మన మోడీ గారు నిర్ణయం వల్ల ఈ రోజున జిఎస్టీ తగ్గించడం వల్ల ప్రతి సామాన్యుడికి ధరలు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈవేళ పాలు కానీ ఇంకోటి కానీ చాలా చాలా ఇంట్లో వాడుకునే నిత్యావసర వస్తువులన్నీ కూడా ధరలు తగ్గాయి అంటే అది జిఎస్టీ తగ్గించడం వల్ల, మోడీ గారు జిఎస్టీ తగ్గించడం వల్ల తగ్గాయి. ఈ సందర్భంగా మనందరం కూడా మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ
భారతదేశం విలువ ప్రపంచానికి చాటి చెప్పిన నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా స్వదేశీ వస్తువులు కొనటం వల్ల మన స్వదేశీ వస్తువులు ఉత్పత్తి చేసిన వ్యక్తులు ఆదాయం పెరగడానికి మన స్వదేశీ వస్తువులను వినియోగించడం వల్ల రేపు భారతదేశంలో మన డబ్బు మన దగ్గరే ఉంటుంది.
ఇచ్చింది ఒక ఆరు ఉంది, ఆరు ఇచ్చేయండి, ఇచ్చేయండి మీరు
స్వదేశీ వస్తువులను ఉపయోగించడం వల్ల మన భారతీయులు ఉత్పత్తి చేసిన వస్తువుల్ని మనం కొంటున్నామంటే వాళ్ళ జీవన విధానం మెరుగుపరుస్తాం.
వేరే వేరే కలర్స్
మన భారతదేశంలో ఉన్న వస్తువుల్ని మనం కొనటం వల్ల అనేక రకాల ప్రయోజనాలు మన ప్రజలకు చేకూరుతాయి. ఈ విధానంలో మన వస్తువులు మనం కొనుక్కోవడం వల్ల మన దేశాల్లో ఉన్న జనాభాకి మనము చూ మనం ఉపాధి చూపిస్తున్నట్టు.
అండి. ఈరోజు ప్రధాని మోడీ గారు మన స్వదేశీ వస్తువుల్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రతి పల్లెలోనూ ప్రతి పట్టణంలోనూ వాడవాడలో కూడా ఈ స్వదేశీ వస్తువుల మీద అందరికీ అవగాహన కల్పించాలని చెప్పి ఆదేశించడం జరిగింది. అందులో భాగంగానే మేము ప్రతి ఒక్కరికి కూడా స్వదేశీ వస్తువులు గురించి తెలియజేయాలని చెప్పేసి ఈరోజు ఆదివారపేట అనే గ్రామంలో ఇచ్చేసి ఇక్కడ సొసైటీ ఏదైతే ఉందో చేనేత పరిశ్రమ సొసైటీ ఉందో అక్కడికి వచ్చి మీ యొక్క చేనేత వస్త్రాలని మా బీజేపీ నాయకులందరం కూడా మా మండల రామచంద్రపురం మండల అధ్యక్షులు ఆకేటి శ్రీకృష్ణ గారు, అదేవిధంగా రామచంద్రపురం మండల యువమోర్చా నాయకులు తోలేటి సూర్య గారు, అదేవిధంగా ఆర్ఎస్ఎస్ నాయకులు, ఇంకా ఇతర యువమోర్చా జనరల్ సెక్రటరీ గారు, మేమందరం కూడా ఈ సొసైటీకి వచ్చి ఈ యొక్క చేనేత వస్త్రాలని కొనుగోలు చేస్తున్నాం. ఎందుకంటే చేనేత వస్త్రాన్ని ప్రతి ఇంటిలోనూ, మన సమాజంలోనూ, మన గ్రామంలోనూ చేనేత వస్త్రాలను, చేనేత పరిశ్రమలను మనం ప్రోత్సహించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వదేశీ వస్తువులను వాడతారనే ఉద్దేశంతో మేము ఆశిస్తున్నాం. అందరం కూడా చాలా మంచి నిర్ణయం తీసుకుని మన స్వదేశీ ఉత్పత్తులని ఉపయోగించుకోవాలి. అప్పుడే మన దేశ అభివృద్ధి సాధ్యపడుతుంది. కాబట్టి మనకి మన దేశం ఆర్థిక రంగంలో నాలుగో స్థానంలో ఉంది. కొన్ని దేశాలు ఆ ఈర్ష్యపడుతూ మన మీద ఆర్థికపరమైన సుంకాలు అనేకంగా విధిస్తున్నారు. కాబట్టి మనం ఆర్థికంగా బలపడాలంటే మన జిఎస్టీని గవర్నమెంట్ కూడా తగ్గించింది. ఈ పరిణామంలో ప్రతి ఒక్కరు కూడా స్వదేశీ వస్తువులను ఉపయోగించుకోవాలని చెప్పేసి అందరినీ కోరుతూ ఉన్నాం. నమస్తే.